ఈయన బయటకు వచ్చాడు అంటే ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళే భయపడతారు. ఎందుకంటే ఫస్ట్గా ఆయన సీఎం అవ్వాలంటే చిన్నాన్న పైకి లేపేశాడు. మొన్నసారి వాళ్ళ అమ్మ చెల్లి ఎంత భయపడ్డారంటే మళ్ళీ ఈయనకి పదవి కాలంలో మా ఇద్దరిలో ఎవరు పోతారు అని భయపడ్డారు. మొత్తానికి ఏదో ఆ భగవంతుడి దయ వల్ల వాళ్ళకి ఆయుష్ గట్టిగా ఉండి వాళ్ళు ఎక్కడో దాక్కొని వాళ్ళ అమ్మను అతను బయటికి పంపించాడు కాబట్టి సరిపోయింది. పాపం చాలామంది మన రాష్ట్రంలో అనుకుంటారు అందరూ తల్లిని బయటకు పంపించాడు బయటకు పంపించాడు, ఆవిడకి ఆయుష్ ఉండబట్టే బయటకు వెళ్ళింది, ఇంట్లో ఉంటే ఆవిడ చచ్చిపోయి ఉండదు, మీకు ఎవరికి తెలియదు. పాపం వాళ్ళ చెల్లి కూడా ఏదో ఆయుష్ గట్టిగా ఉండబట్టి ఆయనకి ఆస్తి నపం పెట్టి ఆవిడ బయటకు తోసేస్తాడు. కాబట్టి ఎప్పుడైనా సరే రాజకీయాల్లో గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి దుర్మార్గాలు, అరాచకాలు, అన్యాయాలు, రాష్ట్రంలో ప్రజలందరి మీద పన్నులు, చెత్త పన్నులు, ఇలాంటి సర్పంచులకి అధికారం లేకపోవడం, స్థానిక సంస్థలకు అధికారం లేకపోవడం, కనీసం ఒక ఎమ్మెల్యే కూడా ఒక గ్రామంలో ఒక పని చేయడానికి అధికారం లేకపోవడం, మంత్రులకు కనీసం ముఖ్యమంత్రి ముఖం చూసి మాట్లాడే అవకాశం లేకపోవడం అనేది గత 5 సంవత్సరాలను జరిగింది, ఇంకెక్కడా జరగలేదు. ఇప్పుడు 4,000 రూపాయల పెన్షన్ ఏ రాష్ట్రంలో ఇచ్చారా? కేవలం ఈ రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇస్తున్నారు. అది మా ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఇస్తున్నారు. ఇలా ఒకటి కాదు, అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళుగా వెళ్తుంది. ఈ 7 నెలల కాలంలో ఎవరైనా ప్రజలు ఇగో పలానా ప్రాబ్లం ఉంది, మేము ఇలాంటి కష్టపడ్డామని మీకు ఎవరైనా వచ్చి చెప్పారా? కనీసం మీకు మీరే వచ్చి రండి ఫీజు రింబర్స్మెంట్ లేదు ధర్నాలు చేద్దాం, రండి ధాన్యం కొనుగోలులో ధర్నాలు చేద్దాం, రండి అది చేద్దాం మీరు జనాలను పిలుస్తున్నారు. కానీ ఒక్క జనమైనా వచ్చారా? అంతెందుకు, మీకు నిజంగా సిగ్గుంటే, గౌరవ మర్యాదలుంటే మొన్న మీరు ధాన్యం కోసం ధర్నా చేద్దామని వెళ్ళారు, కొనుగోలు కేంద్రాల్లో డబ్బులు రాలేదు అని. మీకు నిజంగా బుద్ధి ఉందా? 24 గంటల్లో డబ్బులు పడతాయని మా చంద్రబాబు నాయుడు గారు చెప్తే 3-4 గంటల్లో వాళ్ళకు డబ్బులు పడేవి. ఒక్క ప్రజలు రాలేదు, ఒక్క రైతు రాలేదు. మీ ఎమ్మెల్యే, మీ అనుచరులు కొంతమంది వెళ్ళి ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి మీకు మీరు ఫోటోలు తీసుకొని వచ్చేసారు. ఫీజు రియంబర్స్మెంట్ రండి అని పిలుస్తున్నారు. మీరు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే దాన్ని ఈరోజు లోకేష్ బాబు గారు జాగ్రత్తగా ఆ ఫీజు రియంబర్స్మెంట్ అన్నీ బకాయిలన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీరుస్తుంటే సిగ్గులేదు మీకు ఆ మాట అనడానికి? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఈ 7 నెలల కాలంలో మీరు చేసిన బకాయిలు తీర్చడానికే సగం సొమ్ము అయిపోతుంది నిజంగాను. కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానీ ప్రజలకి డైరెక్ట్గా వెళ్తున్నాయి.
ఈరోజు చాలా రోడ్లు నిజంగా మా గిరిజన గ్రామాల్లో అరకు పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం మీద 2 జిల్లాలు, ఈ 2 జిల్లాల్లో రోడ్డు కనెక్టివిటీ లేక ఎంతోమంది గిరిజనులు చాలా ఇబ్బంది పడుతూ వస్తే, గర్భిణీలను డోలీ మోతలు మోసుకుంటూ వస్తే, ఈరోజు పిఎం జన్మన్లో మాకు దాదాపు 350 కోట్లు వస్తే 350 కోట్లు కూడా రహదారి సౌకర్యాలకి కల్పించినటువంటి గొప్ప ఉద్దేశం మా చంద్రబాబు నాయుడు గారిది. మా చంద్రబాబు నాయుడు గారు ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, ఆర్ఎన్బికి కానీ, పిఆర్కి కానీ అన్ని డిపార్ట్మెంట్లు చెప్పి ముందు ఎస్టీ నియోజకవర్గాలకే నిధులు ఇవ్వండి, రోడ్లు వేయండి అని చెప్తే ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు 40 నుంచి 80 కోట్ల నిధులు వచ్చాయా లేదో మీరు కావాలంటే వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. ప్రతి నియోజకవర్గంలో కూడా రోడ్డు కనెక్టివిటీ వేస్తున్నాం. ఈరోజు మీరు ఏదైతే ఆ రోజు గిరిజనుల్ని మీరు చిన్నచూపు చేసి వదిలేశారో, ఈరోజు గిరిజనుల గర్భిణులకి అందరికీ వసతి గృహంలో మళ్ళీ ఏర్పాటు చేసి వాళ్ళని సురక్షితంగా డెలివరీ అయ్యాక పంపిస్తున్నాం. ఈరోజు గిరిజనులకు మళ్ళీ ఐటీడీఏ ఓపెన్ చేసాం. ఐటీడీఏ ద్వారా మళ్ళీ గిరిజనులందరికీ సేవా కార్యక్రమాలు అందించడం జరుగుతుంది. అలాగే ట్రైకా రుణాలన్నీ మీరు ఆపేశారు. ఆ ట్రైకా రుణాలన్నీ మళ్ళీ ఇప్పుడు మనం అన్నీ ఇస్తున్నాం. ఆ రోజు ఎవరైతే రైతులు ఉన్నారో చిన్న చిన్న లోన్లు ఇవ్వాలంటే మీరు ఏ లోన్లు ఇవ్వకుండా మొత్తం కట్టకట్టేశారు. ఈరోజు మళ్ళీ అన్ని రుణాలు ఇస్తున్నాం. అలాగే స్కూల్స్లో ఏ ఫెసిలిటీలు లేకుండా ఉంచారు. ఈరోజు అన్ని స్కూల్స్, ఒక ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్సే కాదు, అన్ని స్కూల్స్లో కూడా టాయిలెట్స్ నిర్మాణం కానీ, మంచినీటి సదుపాయం కానీ అన్ని రకాలుగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఏది ఒక్కటి చెయ్యలేదని చెప్పండి మీరు. మీ దొంగ లెక్కలతో, మీ దొంగ మాటలతో మీరు అవమానకరంగా ప్రజలను మాట్లాడితే ప్రజలు ఆల్రెడీ మీకు బుద్ధి చెప్పారు. ఇంకా బుద్ధి చెప్పడానికి ఇంకేం మిగలలేదు. ఈ తాడేపల్లి కొంపకొచ్చి ఎదిరించడం ఒక్కటే. మీ తాడేపల్లి కొంపకు రావాలంటే ఇంకెవరు రాలేరు. ఎందుకంటే